ఖగోళ పరిశోధనలో భాగంగా చంద్రయాన్ కోసం భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో వ్యామ నౌకను పంపింది అయితే ఇప్పుడు ఇది అంతరిక్ష ప్రయోగాల శాస్త్రవేత్తలకు హాట్ టాపిక్ గా మారింది ఆ సమస్య వ్యామ నౌకలో ప్రయాణించిన వారు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఈ విషయంపై ఇస్రో చైర్మన్ సోమనాథ్ ఏమంటున్నారు ఇప్పుడు చూద్దాం ఖగోళ రహస్యాలు చేదనే లక్ష్యంగా ఇస్రో ప్రయోగాల పరంపరను కొనసాగిస్తున్న వేళ చైర్మన్ డాక్టర్ సోమనాథ్ నోటా ఒక అనూహ్యమైన సందేహం వ్యక్తమైంది మనం పంపిన వ్యామ నౌకల్లో సాంకేతిక లోపాలు వ్యామఘాములకు కష్టాలపై బెంగళూరు స్పేస్ ఎక్స్పో రెండు ఇరవై నాలుగులో సోమనాథ్ మాట్లాడారు ఇప్పటి వరకు మానవ రహిత రాకెట్ ప్రయోగాల కోసం ఇస్రో పంపిన వ్యామ నౌకల్లో సాంకేతిక సమస్య తలెత్తిందనే సందేహాలను ఇస్రో చైర్మన్ వ్యక్తం చేశారు వ్యామఘాములు పడుతున్న ఇబ్బందులను వెల్లడించారు ఈ సాంకేతిక సమస్యలను అధిగమించేందుకు భవిష్యత్తులో ఇస్రో ఎలాంటి చర్యలు చేపట్టబోతుందో వివరించారు ఈ పరిస్థితి గగన్యానికి రావను తెలిపారు నలుగురు వ్యామఘములతో అంతరిక్ష ప్రవేశానికి సిద్ధమవుతున్న గగన్యాన్ ప్రయోగంపై అప్రమత్తంగా ఉన్నామని తెలిపారు రెండు వేల ఇరవై ఐదు చివరిలో అంతరిక్షంలో అడుగుపెట్టే గగన్యాన్ కు సంబంధించి మరో రెండు ప్రయోగాత్మక పరీక్షలు మిగిలాయి వచ్చే డిసెంబర్లో వ్యామఘామం లేకుండా అంతరిక్షంలోకి పంపి ఈ మిషన్ పనితీరును పరీక్షిస్తామని ఇస్రో చైర్మన్ సోమనాథ్ వివరించారు చంద్రయాన్ నాలుగుతో పాటు వేనస్ ఆర్బిటర్ మిషన్ ఎన్సీఎల్పీ భారతీయ అంతరిక్ష కేంద్రాలకు కేంద్రం ఇరవై రెండు వేల కోట్లు కేటాయించినట్లు తెలిపారు Only. It, will, it will be engineered in the coming days. Gaggenyar is ready for launch, uh, we are trying for this year end, for the first-hand man So that is just announced, no? So we will have to work on it. It will, uh, it is already announced that by 2028, we will have the… No, we just, just announced, no, Cabinet just announced its approval, so updates will happen uh, in the next uh, few months. Right now, we have completed the engineering, we got the approval from Cabinet, it has to go through many layers of approval now, financial approval has to happen. Then we will start by working on the detail engineering. See Chandrayaan-3 was uh, only to go there and land softly. So now to come back from uh, moon back here, it is equivalent to another one more mission. So the overall si size of the satellite becomes almost doubled. The number of modules become five. And uh, we do not have launch capability. So we have to do with the two launches. And uh, going in the orbit, we will have to have docking, both in earth orbit as well as in moon orbit. Then uh, the sample has to come back uh, like a re… భూమికి సమీపంలోనే ఉన్న శుక్రగ్రహ ప్రయాణం అనేది సవాళ్లతో కూడుకున్నది భవిష్యత్తులో భూమిపై నివాసం క్లిష్టంగా మారితే ప్రత్యామ్నాయ నివాసానికి ఇతర గ్రహాలపై గల అవకాశాలను అధ్యయనం చేయాల్సి ఉంటుంది రష్యా చైనా జపాన్లు రెండు వేల ముప్పైలో శుక్రగ్రహానికి మిషన్లు పంపనుండగా ఇస్రో రెండు వేల ఇరవై ఎనిమిదిలోనే ఈ ప్రయోగం కోసం త్రీ వాహక నౌకను సిద్ధం చేస్తున్నట్లు ఇస్రో చైర్మన్ డాక్టర్ సోమనాథ్ వెల్లడించారు which is different than earth or even mars uh, the earth's atmospheric pressure is one bar with that in Venus it is hundred bar so we don't know why it is like this whereas in the mars if you look at it, it has become one tenth of one hundredth of that so there are some physical processes that caused all of these changes though the planets are almost similar in terms of size mass not exactly but almost so we have to understand that changes, which also correlate to the Earth's sun over a long period of time. So, that's the scientific interest. So, we'll look at the atmosphere, the uh, volcanic activities, and also the atmospheric nature. So, we will have a probe that will go into the atmosphere and do that measurement.